చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వెస్టీజ్లో మీరేంటి అంటే మేము చెప్పులు రాలా.
Good morning.
కాబట్టి గౌరవం.
Good morning, Vestige. Good morning, all leaders. Good morning, Ranga sir association. Good morning, Alema sir గారు, గురుగారికి. నా పేరు వచ్చేసి జయమ్మ. నేను RTC కండక్టర్ని. మా సార్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. ఆయన కూడా. మాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద అబ్బాయి వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్ చేశాడు. చిన్న అబ్బాయి బీటెక్ థర్డ్ ఇయర్ అండి. అయితే మేమిద్దరు ఎంప్లాయీసే, కానీ ఆల్మోస్ట్ మేము ఇద్దరు సెటిల్, మా ఫ్యామిలీ మొత్తం సెటిల్ అండి. ఏంటంటే నేను ఎట్లా కనెక్ట్ అయినా అంటే, మా హస్బెండ్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చిండే. ఆయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేయడం వల్ల అతను కొంచెం పోల్ పై నుంచి కింద పడ్డాడండి. ఆయనకు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వస్తే నేను నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడు డాక్టర్ గారు ఏం చేశారంటే, చూసి ఎంఆర్ఐ స్కానింగ్ అవి ఇవి తీస్తే సర్జరీ చేయాలి, ఆర్థోపెడిక్ డాక్టర్ ఉండి ఇక్కడ బోన్స్ ఫ్రాక్చర్ అయ్యింది సార్ వెనుక సైడు. అయితే సర్జరీ చేయాలంటే లేదనేసి నేను ఇంటికి తీసుకొని వచ్చేసాను. అది సక్సెస్ అవుతుందో కాదో అనేసి నేను వద్దనేసి సరే ఇంటికి తీసుకురావడం జరిగింది. అప్పుడు ఒక వన్ ఇయర్ మన కరోనా టైంలో సార్. ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత నాకు సప్లిమెంట్స్ వాడిన తర్వాత చూద్దాము అనేసి, సప్లిమెంట్స్ ట్యాబ్లెట్ వాడిన తర్వాత చూద్దాం అనేసి ఆగాం సార్. ఆ లోపు మా ఫ్రెండ్ ద్వారా నాకు వెస్టీజ్ పరిచయం అయింది. ఆమె ఎవరో కాదు, సత్యనారాయణ సార్ అండ్ సునీత మేడం అండి. మేమిద్దరం ఒకటే డిపోలో వర్క్ చేస్తాము. కుషాయిగూడ డిపో మాది. అయితే సరే అనేసి నేను దానివల్ల కనెక్ట్ అయ్యాను. ఆయనకు సప్లిమెంట్స్ వాడడం వల్ల కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పట్టుకొని నడిచేవాడు. ఎవరైనా సపోర్ట్ ఉంటేనే నడిచేవాడు అతను.